లోక్సభ ఎన్నికల్లో మూడోసారి ప్రధాని ప్రత్యర్థిగా అజయ్ రాయ్ పోటీకి దిగుతున్నారు. నలభై ఆరు మంది అభ్యర్థుల పేర్లతో కూడిన నాలుగో జాబితాను కాంగ్రెస్ విడుదల చేసింది. ఇందులో ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు అజయ్ రాయ్ పేరును ఖరారు చేసింది. యూపీలోని వారణాసి లోక్సభ స్థానం నుంచి ప్రధాని మోడీపై అజయ్ రాయ్ను కాంగ్రెస్ మూడోసారి అభ్యర్థిగా నిలబెట్టింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో వారణాసి నుంచి బీజేపీ అభ్యర్థి నరేంద్ర మోడీపై కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ రాయ్ పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగులో అజయ్ రాయ్కు డెబ్బై ఐదు వేల ఆరు వందల పద్నాలుగు ఓట్లు మాత్రమే వచ్చాయి. ఐదు లక్షల ఐదు వేల నాలుగు వందల ఎనిమిది లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అజయ్ రాయ్ లక్షా యాభై రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్లు దక్కాయి. ఈ ఎన్నికల్లో రాయ్ ఓట్ల శాతం పెరిగింది. ఈ ఎన్నికల్లో ఆయన ఐదు లక్షల ఇరవై రెండు వేల నూట పదహారు ఓట్ల తేడాతో ఓడిపోయారు. అజయ్ రాయ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల రెండు, రెండు వేల ఏడులో వారణాసిలోని కొలాస్లా అసెంబ్లీ స్థానం నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల ఏడులో బీజేపీని వీడిన అజయ్ రాయ్ రెండు వేల తొమ్మిదిలో స్వతంత్ర అభ్యర్థిగా కొలాస్లా ఉప ఎన్నికల్లో గెలిచి నాలుగోసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో వారణాసిలోని పింద్రా స్థానం నుంచి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేశారు. అప్పుడు కూడా గెలుపొంది ఐదోసారి ఎమ్మెల్యే అయ్యారు. అయితే ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించలేకపోయారు. ముచ్చటగా మూడోసారి మోడీని ఢీకొట్టబోతున్నారు అజయ్ రాయ్. సమాజ్వాదీ, ఆప్తో పొత్తు కలిసి వస్తుందని ఆయన భావిస్తున్నారు.